ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. బాగున్నారా? ప్రభు యొక్క ఉచితమైన మహాకృపను బట్టి ప్రభు మనందరిని కూడా ఎంతగానో ప్రేమించి ఆయన బలిష్టమైన బాహుల క్రింద కాచి కాపాడి సంరక్షించి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి గనపరచుకోవడానికి ప్రభు గొప్ప కృప మనకి అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి దేవాతి దేవునికి మొదట మనందరి తరపున కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరిని దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ శ్రోతలారా, దేవుని యొక్క వాక్యాన్ని విని మన ఆత్మీయ జీవితాన్ని ఎంతగానో బలపరుచుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో వాక్యాన్ని చదువుకుని ప్రార్థనతో వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 14వ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుని ప్రార్థనతో ఈ వాక్యాన్ని ధ్యానించుకుందాం. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, మహోన్నతుడవు, కృపయు కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ ప్రభువా, మీ పరిశుద్ధమైన గణనామానికి వేల కొలది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తూ ఉన్నాం బాబు. ఈ ఉదయకాల సమయంలో మీ వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉంటుండగా మీరే మాతో మాట్లాడి మా ఆత్మీయ జీవితాన్ని ఎంతగానో బలపరచుమని యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్. ప్రియ శ్రోతలారా, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో భక్తుడైనటువంటి పౌలు ఓ చక్కటి అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని భక్తుడైనటువంటి పౌలు గురి యొద్దకు పరిగెత్తుచూ ఉన్నాను అన్నాడు. ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత ఏమైంది అని అంటే బహుమానం పొందవలనని గురి యొద్దకు పరిగెత్తాలి. ఇది ప్రతి క్రైస్తవుడు బాధ్యతగా చేయాల్సినటువంటి ఒక అద్భుతమైనటువంటి పని. ఆ పని గురించి ఇక్కడ భక్తుడైనటువంటి పౌలు చాలా క్లియర్గా మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. అయితే ఈ ఏదైతే బహుమానం పొందవాలనని గురి యొద్దకు పరిగెత్తేటువంటి ఈ పరుగు పందెం ఏదైతే ఉందో అది అంత తేలికైనటువంటిది కాదు, మాటలతో కూడా వివరించలేనిది, వర్ణించలేనిది. ఇది చాలా కష్టాలతోనూ శ్రమలతోనూ చాలా ఇరుకుల ఇబ్బందులతోనూ కూడినటువంటి గొప్ప పరుగు పందెమైంది ప్రియులారా. అయితే భక్తుడైనటువంటి పౌలు అవేమీ కూడా లెక్క చేయకోకుండా తన ముందున్నటువంటి ఒక గొప్ప ఏదైతే తాను పొందాల్సినటువంటి బహుమానం ఉందో ఆ బహుమానం కొరకు ఆయన పరిగెత్తుచూ ఉన్నాడు. తన గురి ఏంటి అంటే యేసుక్రీస్తునందు తన కొరకు ఏదైతే ఉన్నతమైనటువంటి బహుమానము దాచబడిందో ఆ దాచబడినటువంటి ఆ బహుమానం పొందటమే భక్తుడైనటువంటి పౌలు గారి యొక్క ముందున్న లక్ష్యం అన్నమాట. కాబట్టి ఆ లక్ష్యాన్ని ఛేదించాలి, ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఆయన అడ్డుగా వచ్చేటువంటి అనేకమైనటువంటి అవరోధాలను, అడ్డుగోడలను, ఆయన అడ్డుబండలను దాటుకుంటూ జయిస్తూ ముందుకు సాగిపోవాలి. అందుకని ఇక్కడ వాక్యంలో ఆయన పరుగు పందెంలో దేవుని యొక్క పిలుపును బట్టి ముందున్నటువంటి పరుగు పందెంలో భక్తుడైనటువంటి పౌలు గారికి ఎన్నెన్నో వచ్చినప్పటికీ కూడానట అవన్నీ కూడా ఎట్లాగా అనంటే మన వాక్యంలో ఈ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయంలో 11వ వాక్యం ఆఖరి భాగంలో మనం చదువుకున్నప్పుడు ఇవన్నిటిని కూడానట ఆయన నష్టముగా ఎంచుకున్నాడట. తనను తాను అనేకమైనటువంటి విషయాల్లో నష్టం కలిగినప్పటికీ అవి పెంటగా ఎంచుకున్నాడట. ప్రియులారా, ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, చాలా విషయాల్లో మనం కూడా పరుగులెడుతూ ఉన్నాం కదండి. మన పరుగు పందెం ఎట్లాంటిది అని అంటే, గెహజీ ఆనాడు నయమాను విడిచిపెట్టినటువంటి కుష్టు తెచ్చుకోవడానికి అతను ఇస్తానన్నటువంటి ధనము, వెండి, విలువైనటువంటి వెలగల వస్త్రాల కోసమే పరుగు పెట్టినట్టుగా ఉంది ప్రియులారా. మనదంతా కూడా నయమాను యొక్క పరుగు పందెమే ఉంది. కారణం, ఈ లోక సంబంధమైనటువంటి ఏవో సాధించాలని మనము ఈ లోకంలో ఉండేటువంటి అనేకమైనటువంటి విషయాల వెనుక మనం పరుగులు పెడుతూ ఉన్నాం. ఒకడు పదవి కావాలని, మరొకడు ధనం కావాలని, మరొకడు ఆస్తి కావాలని, మరొకడు ఇంకోటి కావాలని, మరొకడు ఇంకోటి కావాలని, ఇలాగ లోకంలో పరిగెత్తడానికే మనం సమయం సరిపోవట్లేదు. ఇంకా దేవుని యొద్దకు దేవుడిచ్చేటువంటి ఉన్నతమైనటువంటి బహుమానం కొరకు పరిగెత్తే అంత తీరిక ఖాళీ మనుషులకి ఎక్కడ కనబడుతూ ఉంది? ఈ రోజున క్రైస్తవులమైనటువంటి మనం గమనించాలి ప్రియులారా. పౌలును మనము మాదిరిగాను ఆదర్శంగాను తీసుకోవాలి. పౌలు ఎట్లా ఉన్నాడు అని అంటే, ఈ ముందున్నటువంటి ఏదైతే ఈ పరుగు పందెంలో యేసు ప్రభును గురిగా చేసుకుని ఆయన ద్వారా పొందాల్సినటువంటి ఏదైతే ఆ యొక్క బహుమానం ఉందో ఆ బహుమానం పొందడం కోసం భక్తుడైనటువంటి పౌలు గారట తనకు కలిగి ఉన్నటువంటి ప్రతిదాన్ని కూడా నష్టంగాను పెంటగాను ఎంచుకున్నాడట. నష్టముగాను పెంటగాను ఎంచుకున్నాడట. ఎంచుకుని ఆయన ఏమని చెప్తూ ఉన్నాడు అనంటే, నా ముందు ఉండేటువంటి ఏదైతే ఉన్నత బహుమానం ఉందో దాని కొరకు నేను పరుగు పెడుతూ ఉన్నాను అని చెప్పాడు. ఈ పరుగు అంత తేలికైనటువంటి పరుగా అనంటే చూడండి, వాక్యంలో మనం చదువుకున్నప్పుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 9వ అధ్యాయము 26వ వచనములో ఏమని వ్రాయబడి ఉంటుంది అనంటే, కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను. చూసారండి, అంటే గురి లేకోకుండా పరిగెత్తట్లేదు ఆయన. ఆయనకు ఒక గురి ఉంది. ఆ గురిలో ఆయన ఎన్నెన్నో భయంకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ వచ్చాడు. ఇక్కడ ఏమని వ్రాయబడింది మనం చదువుకుంటే 24వ వచనంలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలోనే 9వ అధ్యాయం 24వ వచనంలో, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందుతాడు. అటువలే మీరు బహుమానం పొందునట్టుగా పరిగెత్తండి. మరియు పందెమందు పోరాడు ప్రతి వాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము అన్నాడు. ప్రియులారా, ఇక్కడ విషయాన్ని మనం గమనిస్తే పరుగు పందెంలో పరిగెత్తేటువంటి వాడు మితముగా ఉంటాడట. మితముగా అంటే అంటే పరుగు పందెంలో పరిగెట్టేటువంటి వాడు వెనకలో ఒక పెద్ద బ్యాగ్ వేసుకుని, లేదనంటే కాళ్ళకు అడ్డుపడేటట్లుగా వస్త్రాలు ధరించుకుని, రకరకాలైనటువంటి ఏవేవో వస్తువులను నెత్తి మీద మూట కట్టుకుని పెట్టుకుని పరిగెట్టాడండి. అంటే ఎంత తేలికగా ఉంటే అంత వేగంగా పరిగెట్టవచ్చు. ఆ పరుగు పందెంలో ఏవైతే ఆ పరుగు పందానికి అడ్డుగా ఉన్నాయో అవన్నీ కూడా పక్కన పెట్టి, అవన్నీ కూడా విడిచిపెట్టి ఎంత తేలికగా అయితే మనం ఉంటామో అంత వేగంగా పరిగెట్టవచ్చు అనేటువంటి ఆలోచనతో తన దగ్గర ఉన్నవన్నీ కూడా, తన వద్ద ఉన్నవన్నీ కూడా పక్కన పెట్టి కేవలం పరుగు పందానికి ఎట్లాగైతే సిద్ధమవ్వాలో, ఎంత తేలికగా అయితే సిద్ధమవ్వాలో అంత మితముగా మనం ఆ పరుగు పందెంలో సిద్ధపడితే అప్పుడే మనం విజయాన్ని సాధించగలుగుతాం అని చెప్తాడు. ఈ లోకంలో ఉండేటువంటి వాళ్ళైతే క్షయమైనటువంటి దాని వెనకాల పరిగెడుతున్నారట. క్షయమైనవి అని అంటే నశించిపోయేవి, ఏమంటే కొంతకాలానికి పాడైపోయాయి, మన యొద్ద నుండి తొలగిపోయేటువంటివి, కొంతకాలానికి అవి క్షీణించిపోయేటువంటివి, ఇవన్నీ క్షయమైనవే. లోకంలో మనం చూస్తూ ఉంటాం ప్రియులారా, ఈ రోజు ఉన్నటువంటి లోకం మరలా రేపు కనపడట్లేదండి. ఎందుకనంటే ప్రతిరోజు రోజు రోజుకి కూడా ఈ టెక్నాలజీ అనేటువంటిది మార్పు చెందుతూ ఉంది. ఈ లోకమంతా కూడా మారిపోతూ ఉంది. మనుషుల యొక్క వస్త్రధారణ నుండి, వారు తినే ఆహార పదార్థాల నుండి, వారు నివసించే నివాసాల నుండి మొత్తం టోటల్గా ఎవ్రీథింగ్ అంతా చేంజ్ అయిపోతూ ఉంది. ప్రతిదీ కూడా చేంజ్ అయిపోతుంది. ఏది ఈ లోకంలో మనం చూస్తున్నది ఏది నిలకడగా లేదు ప్రియులారా. కానీ ఇక్కడ వాక్యంలో ప్రభు చెప్తూ ఉన్నాడు, ఈ రోజున కట్టబడింది రేపొద్దున పడగొట్టబడి మరొకటి అక్కడ కట్టబడతా ఉంది. ఈ రోజున ధరించుకున్నది అది తీసివేయబడి మరొకటి వారు ధరించుకుంటూ ఉన్నారు. ఈ రోజున మనం చూస్తున్నటువంటిది తొలగించబడి అక్కడ మరొకటి మనం కన్నుల ఎదుట చూసేటట్టుగా అక్కడ నిర్మించబడతా ఉన్నాయి. అంటే లోకంలో ఒకటి పోతూ ఉంది, మరొకటి వస్తూ ఉంది, మరలా కొంతకాలానికి అది పోతూ ఉంటుంది, మరి దాని ప్లేస్లో ఇంకొకటి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా క్షయమైపోతూ ఉన్నటువంటివే. ధనము కూడా చూడండి, ఈ రోజు నా చేతుల్లో ఉంటారు, పొద్దున్న మీ చేతుల్లో, తర్వాత ఇంకొకరి చేతుల్లో, ఇట్లాగ ధనం కూడా మారిపోతూ మారిపోతూ చేంజ్ అయిపోతూ ఉంది ప్రియులారా. కానీ మనకు వచ్చే ఈ పరుగు పందెంలో మనము దేనికోసం పరుగులు పెడుతూ ఉన్నాము అని అంటే, దేవుని యొక్క పిలుపుని బట్టి యేసుక్రీస్తునందు మనకు దాచబడి ఉన్నటువంటి ఒక గొప్ప బహుమానం, ఒక గొప్ప బహుమానం కొరకు పరుగు పెడతా ఉన్నాము. అది అక్షయమైనది, ఎన్నటికీ వాడబారనిది, ఎన్నటికీ మన ఎదురు నుండి తీసివేయబడనిది, ఎన్నటికీ నశించనిది. దానిని బట్టి మనము ఉన్నతమైనటువంటి ఒక గొప్ప ఆశీర్వాదాన్ని, ఒక గొప్ప నిత్య జీవాన్ని మనం పొందబోతా ఉన్నాం. దానికోసమట ఈ లోకంలో ఉండేటువంటివన్నీ కూడా విడిచిపెట్టాడట. విడిచిపెట్టకపోతే ఆ పరుగు పందెంలో ఎట్లా పరుగు పెడతాడు? ఏమండి, ఇప్పుడు పరుగు పందెం పెట్టినప్పుడు పరుగు పందెంలో అనేకులు పాలు పొందినప్పుడు అనేకులు పాలు పొందిన ఒక్కరు మాత్రమే బహుమానం పొందుతారని భక్తుడైనటువంటి పౌలు చెప్తున్నారు. అట్లాగే ఇక్కడ మనం కూడా ఎంతవరకు ఈ లోకంలో మరి దేవుని యొక్క పరుగు పందెంలో పరుగు పరుగు పెడుతూ ఉన్నప్పుడు ఎంతవరకు మనం ఎన్ని విడిచిపెడితే అంత వేగంగా మనం ముందుకు వెళ్ళి దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప ఏదైతే బహుమానం ఉందో దాన్ని పొందుకుంటాం అని చెప్తా ఉన్నాడు. దానికోసమట ఈ లోకంలో ఉండేటువంటి ధనాన్ని, పేరు ప్రఖ్యాతులను, ఆస్తులను, తనకుండే ఏదైతే అడ్డుగోడలు ఉన్నాయో అవన్నీ కూడా ఇది దేవుని యొక్క బహుమానం పొందుకోవడం కొరకు ఇది నాకు నష్టపరిచేవి అని అవన్నీ కూడా అక్కడ విడిచిపెట్టేసాడట ప్రియులారా. కానీ ఈ రోజున క్రైస్తవులుగా మనం ఏంటంటే లోకమంతా కూడా డబ్బుతో ముడిపడిపోయిందండి, వెండి బంగారాలతో, పదవులతో, పేరు ప్రఖ్యాతులతో ముడిపడిపోయిందండి. వీటిలో ఏమి లేకపోయినా ఈ లోకంలో మనం బ్రతకడం చాలా కష్టమైపోతూ ఉంది, చాలా కష్టమైపోతూ ఉంది కదండి. మనిషి ఉదయం లేస్తే చాలా రాత్రి అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు నిద్ర నిప్పులు లేనటువంటి వాడే, ఆహారం లేనటువంటి వాడే, నెమ్మది లేనటువంటి వాడే ప్రతిరోజు పరిగెడుతూనే ఉన్నాడండి. 24 గంటలు 366 రోజులు కూడా ధనం వెనకాల పరిగెత్తి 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 పరిగెడుతూనే ఉన్నాడు ప్రియులారా, గెహాజీ పరిగెడుతున్నట్టు. ఇది నన్న మన పరుగు పందెం ఏమై ఉంది? మనం దేని వెనకాల పరిగెడుతూ ఉన్నాం? క్షయమైన వాటి వెనకాల, అక్షయమైనటువంటి వాటి వెనకాల ఒకసారి దినమందు మనం పరిశీలన చేసుకోవాలి. భక్తుడైనటువంటి పౌలైతే అంటాడు, నా కొరకు ఒక ఉన్నతమైనటువంటి బహుమానం ఉంది, దాన్ని నేను గురిగా చేసుకుని దాని యొద్దకు పరుగుపెడుతూ ఉన్నాను. నా యేసు ప్రభుతో, నా యేసు ప్రభు మూలంగా నా దేవుడు నన్ను పిలిచాడు. నా యేసు ప్రభు ద్వారా ఈరోజు నేను ఒక ఉన్నతమైనటువంటి బహుమానాన్ని పొందుకోబోతా ఉన్నాను, అదే నా గురి అని చెప్తా ఉన్నాడు. ఇది నన్ను ఆ పరుగు పందెంలో తనకు ఎంతైతే మితముగా ఉండాలని అనుకుంటూ ఉన్నాడు అని అంటే ధనాన్ని వెంట పెట్టుకుని వెళ్ళాలని అనుకోవట్లేదు, తనకున్నటువంటి సుఖభోగాలు వెంట పెట్టుకుని వెళ్ళాలని అనుకోవట్లేదు, తనకు ఉండేటువంటి ఏవైతే ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు కోరికలు ఉన్నాయో వాటిలో పడిపోయి వాటిని వెంట పెట్టుకుని వెళ్ళాలని అని అనుకోవట్లేదు. ఒక్కటే గురిగా పెట్టుకున్నాడు, యేసుక్రీస్తు ద్వారా తండ్రి ఇచ్చేటువంటి బహుమానం పొందటమే భక్తుడైనటువంటి పౌలు గారి యొక్క గురుపురులరా. అదేమైంది అని అంటే వాక్యములో మనం చదువుకున్నప్పుడు మనము రెండవ తిమోతికి రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయంలో 7-8 చరణాలు, 7-8 వచనాల్లో మనకు అక్కడ కనపడుతూ ఉంటుంది. ఏమని వ్రాయబడిందంటే, మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని అన్నాడు. ప్రియులారా చూసారా, అంటే పరుగు పందెంలో మంచి పోరాటం పోరాడాలి, న్యాయమైనటువంటి పోరాటం పోరాడాలి. ఏమండి, దానికి సంబంధించినటువంటి ఈ పోరాటానికి, ఈ పరుగు పందెం పరిగెత్తటానికి కావలసినటువంటి కొన్ని న్యాయ విధులు, కొన్ని ఆజ్ఞలు అండి, టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటాం కదా, అవన్నీ ఏవైతే ఉన్నాయో న్యాయంగా భక్తుడైనటువంటి పౌలు పాటించాడు. పాటించి తన పరుగును కడముట్టించి తన విశ్వాసాన్ని కడ వరకు కాపాడుకున్నాడు. తన విశ్వాసాన్ని కడ వరకు కూడా తను చాలా భద్రంగా, ఏమంటే ఇక్కడ ఈ పరుగు పందెం చాలా కష్టమైందండి, చాలా కష్టమైంది. ఎందుకనంటే మన విశ్వాసాన్ని దిగజార్చడం కోసం, ఈ పరుగు పందెంలో మనల్ని వెనక్కి లాగడం కోసం శాతానుడి లోకంలో ఎన్నెన్నో మన విశ్వాసానికి అడ్డుకట్టలు వేస్తూ ఉంటాడు. మన పరుగు పందెంలో మన అడుగులు ముందుకు వెళ్ళకూడదని ఈ లోకంలోనికి శాతానుడు అనేక రీతిలుగా మనల్ని ఆకర్షిస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పౌలు గారు వాటిలో ఏమాత్రము కూడా పడుకోకుండా, వాటిని ఏమాత్రము లక్ష్య పెట్టుకోకుండా తన పరుగును కడముట్టించాడు, తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. తన పరుగును కడముట్టించిన తర్వాత తనకు వచ్చేటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా భక్తుడైనటువంటి పౌలు గారికి వచ్చే ఆ ఉన్నతమైనటువంటి బహుమానం ఏమైంది అని అంటే ఈ 8వ వచనంలో మనకు కనబడుతుంది. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును, నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించును. ఎంత అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంగతి వచ్చండి ప్రియులారా. ఈ కిరీటం సామాన్యమైనది కాదండి. ఈ కిరీటం గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు ప్రియులారా. కిరీటం సంపాదించడం అంటే ఎంత కష్టతరమైనటువంటిదండి. న్యాయాధిపతి అయినటువంటి దేవుడే యేసుక్రీస్తు ద్వారానట భక్తుడైనటువంటి పౌలుకి ఆ శిరస్సు మీద ఆ నీతి కిరీటాన్ని ఏర్పాటు చేసి నెత్తి మీద పెడతాడట. నీవు నీతిమంతుడవు, నీతిని బట్టి ఇదిగో నీవు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నావు. నీ పరుగులో నీతి ఉంది, యథార్థత ఉంది, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో, న్యాయ విధులు ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు చాలా చక్కగా పాటించుకుంటూ వచ్చావు. లోక సంబంధమైనటువంటి దేనిలోనూ నువ్వు పడుకోకుండా, లోక సంబంధమైనటువంటిది ఏది కూడా నిన్ను ఆకర్షించుకోకుండా వాక్యాన్ని బట్టి నీ జీవితాన్ని కట్టుకుని ఇదిగో లోకములో చుట్టూ ఉన్నటువంటి వాటిని మరిచి ముందున్నటువంటిది ఏదైతే ఈ పరుగు పందెంలో గురి అద్దుకుందో ఆ గురి అద్దుకును పరిగెత్తుతూ వచ్చావు అని అద్భుతంగా భక్తుడైనటువంటి పౌలు దేవుని దగ్గర ఆ సమాధానాన్ని పొందుతాడట, ఆశీర్వాదాన్ని పొందుతాడట, ఆయన యొక్క నీతి కిరీటాన్ని పొందుతాడట. ప్రియులారా, ఎంత అద్భుతమైనటువంటి సంగతి చూడండి. అందుకని ఇక్కడేమంటాడు అని అంటే, వెనుకున్నవి మరచి ముందున్న వాటికై. వెనుకున్నవి మనల్ని చాలా వెనక లాగుతూ ఉంటాయి కదండి, మనల్ని చాలా వెనక లాగుతూ ఉంటాయి. వాటి పని ఏంటనంటే మనల్ని వెనక లాగటమే. నీ గత జీవితంలో ఎట్లా ఉన్నావు, నీ గత జీవితంలో ఎట్లా ఉన్నావు అని ఇలా లాగటమే శాతానుడు ప్రియులారా. కానీ ఇక్కడ భక్తుడైనటువంటి పౌలు తన గత జీవితంలో ఎట్లా ఉన్నాడు అవేమీ గుర్తు చేసుకోవట్లేదు, అవేమీ తన తలంపుల్లోనూ కూడా తెచ్చుకోవట్లేదు. అందుకనే ఇక్కడ ఏమంటాడు అని అంటే, నేను వెనుకున్న వాటిని మరచి ముందున్నటువంటి వాటికై నేను వేగురుమే పరుగు పెడతా ఉన్నాను. అందునిమిత్తమే ముందున్న బహుమానం పొందుకోవడం కోసం ఇదిగో నాకున్నటువంటి సమస్తాన్ని నష్టంగాను నేను పెంటతోనూ సమానంగా ఎంచుకున్నాను అని చెప్తున్నాడు. ఇది నన్ను ఈ వాక్యం వింటూ ఉన్నటువంటి మన జీవితంలో మన ముందు ఒక పరుగు పందెం ఉంది. మనం విశ్వాసపు పరుగు పందెంలో పరుగులు పెడతా ఉన్నాం. మన ముందున్నటువంటి గురి ఏంటంటే సిలువ వేయబడినటువంటి క్రీస్తుని మనం అనుసరించడం, సిలువ వేయబడినటువంటి యేసు ప్రభు యొద్దకు మనం చేరటం, అక్కడికి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ద్వారా ప్రభు తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని పిలిచినటువంటి పిలుపునకు తగిన ఒక ఉన్నత బహుమానం నీతి కిరీటం. ప్రియులారా, ఈ నీతి కిరీటం పొందుకుని పరలోక రాజ్యంలో మనకంటూ సింహాసనం మీద కూర్చుంటే న్యాయాధిపతి అయినటువంటి దేవుడే మనకి ఆ సింహాసనాన్ని ఇచ్చి మన నెత్తి మీద నీతి కిరీటాన్ని పెడితే మనం ఏ లిస్టులోనికి చేర్చబడతాం ప్రియులారా? అబ్రహాము నీతిమంతుడు, లోతు నీతిమంతుడు కదండి, నోవాహు నీతిమంతుడు. ఎట్లాగా వారి యొక్క లిస్టులో చేర్చబడతాం? వారి గురించి ఎంత గొప్పగా చెప్పుకుంటాం మనం. అబ్రహాము నీతిమంతుడు, అబ్రహాం పక్కన కూర్చోవడం సామాన్యమైన విషయమా? లోతు నీతిమంతుడు, ఆయన ప్రక్కన కూర్చోవడం సామాన్యమైన విషయమా? ఈ రోజున నోవాహు ఎంత గొప్ప పోరాటం పోరాడాడో ప్రియులారా, ఎంత గొప్ప పోరాటమో. నోవాహు ఒక్కడు తన కుటుంబాన్ని పెట్టుకుని జలప్రళయానికి ముందు తాను దేవుడు చెప్పినటువంటి ఏవైతే నియమ నిబంధనల ప్రకారంగా ఆజ్ఞను అనుసరించి ఆ యొక్క వాడను తయారు చేసే తన జీవితాన్ని కాపాడుకుంటూ 120 సంవత్సరాల పాటు ఈ లోకంలో సువార్తను ప్రకటించి ఎంతో గొప్పగా తన విశ్వాస పోరాటంలో గురి యొద్దకే పరిగెత్తి గురిని చేరినటువంటి అద్భుతమైనటువంటి ఒక గొప్ప నీతిమంతుడని చెప్పుకుంటూ ఉన్నాం. ఇది నాన్న భక్తుడైనటువంటి నోవాహు గురించి. అలాంటి వారిని ప్రక్కన కూర్చోవడం ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి మనం ఊహించుకుంటే ఒళ్ళు పులకరించిపోతా ఉంది ప్రియులారా. మన కొరకు ఇదిగో వారితో సమానమైనటువంటి నీతి కిరీటాన్ని, వారితో సమానమైనటువంటి ఓ చక్కటి బహుమానాన్ని ప్రభు మన కొరకు కూడా సిద్ధపరచాలనుకుంటూ ఉన్నాడు. పౌలు గారు కూడా అది పొందుకున్నాడు ప్రియులారా. ఇది నేను మనం కూడా అలాంటిది సాధించగలిగితే, అలాంటిది మనం కూడా మన పందెంలో పరిగెత్తగలిగి అలాంటిది పొందుకోగలిగితే మనము నోవాహు పక్కన, అబ్రహాము పక్కన, లోతు పక్కన, యోబు పక్కన, ఎదుగో భక్తుడైనటువంటి పౌలు గారు ప్రక్కన మనం కూడా ప్రియులారా ఆ నీతి కిరీటాన్ని పొందుకుని వారి ప్రక్కన నిలబడి ఒక గొప్ప సదవకాశాన్ని ప్రభు మనకి ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటూ ఉన్నటువంటి మనందరి జీవితాల్లోనూ కూడా ఒకటే గురి. ఈ లోకంలో పరుగు పందెంలో మనమున్నాం ప్రియులారా. విశ్వాసమైనటువంటి యేసు క్రీస్తును గురిగా చేసుకుని ఆ విశ్వాస పరుగు పందెంలో మనమున్నాం. ఈ పరుగు పందెంలో చాలా మనల్ని వెనక లాగుతూ ఉంటాయి. అవన్నీ ఇదిగో పరుగు పందెంలో మనల్ని నష్టపరచడం కోసం, పరుగు పందెంలో మనం వెనకలాగడం కోసం, ముందున్నటువంటి బహుమానాన్ని పొందుకోకుండా, ఆ నిత్య జీవాన్ని మనం పొందుకోకుండా చేయడం కోసం సాతానుడు వేచున్నటువంటి ప్రతి ఒక్క అడ్డుకట్ట, ఈ అడ్డుకట్టలను జయించి అధిగమించి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిదాన్ని ఈ పరుగు పందెంలో మనము నష్టంగా ఎంచుకుని అవన్నీ విడిచిపెట్టి ప్రభు యొద్దకు పరిగెత్తుకుని వెళ్ళాలని, ఆ బహుమానాన్ని పొందాలని, ప్రభు నీతి కిరీటాన్ని మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ నీతి కిరీటాన్ని పొందుకోవాలని ప్రభునామను ప్రేమతో నేను కోరుతూ ఉన్నాను. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనల్ని దీవించాలని ఒక చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడైన మా ప్రభువా, మహోన్నతుడా, కృపయు కనికరములు కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన ఘననామానికి వేల కొలది వందనాలు చెల్లించి ప్రార్థిస్తూ ఉన్నాం. బాబు, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఎంతమంది బిడ్డలైతే వింటూ ఉన్నారు, వారందరూ దీవించబడడానికి, ఆశీర్వదించబడడానికి, మేలు పొందటానికి కృప చూపెట్టమని, ఈ నా ప్రార్థన మీ పాదముల యొద్దకు చేర్చుకోమని యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను మా తండ్రి. ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శాశ్వత కృప సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.